ఏంటన్నా ఈ మధ్య లేటుగా వస్తున్నావు, ఇబ్బంది అయిపోతుంది. నువ్వు లేకపోతే కస్టమర్స్ని ఎలా హ్యాండిల్ చేయాలి?
ఏం చేయమంటావురా, పెళ్ళయ్యాక నా పరిస్థితి ఇలా అయింది.
నీకేమైంది, బాగానే ఉన్నావుగా?
ఏం చెప్పమంటావురా, తొందరగా ఇంటికి వస్తే తొందరగా ఇంటికి ఎందుకు వచ్చావనిద్ది, లేటుకి వెళ్తే లేటుకి ఇంటికి ఎందుకు వచ్చావనిద్ది, కొంచెం అన్నం తక్కువ తింటే తక్కువ ఎందుకు తిన్నావనిద్ది, కొంచెం అన్నం ఎక్కువ తింటే ఎక్కువ ఎందుకు తిన్నావనిద్ది, సెలూన్కి వెళ్తే ఇంత తొందరగా ఎందుకు వెళ్తున్నావు, ఎవరైనా నీకోసం వెయిట్ చేస్తున్నారా అనిద్ది. సరే అని బయటికి వెళ్తే ఎప్పుడు బయటే ఉంటావా అనిద్ది, సరే అని ఇంట్లో కూర్చుంటే ఎప్పుడు ఇంట్లోనే కూర్చుంటావా అనిద్ది. ఒక్క మాట అంటే చాలు నా మీద ప్రేమ తగ్గిపోయింది నీకు అనిద్ది. ఒరే తగ్గడానికి పెరగడానికి అదేమన్నా బరువారా? ఆఖరికి బాత్రూమ్కి వెళ్ళాలన్నా దానికి చెప్పెళ్ళాల్సి వస్తుందిరా. అస్సలు ఇదంతా నీ వల్లే జరిగిందిరా. నా మానాన్ని నేను ప్రశాంతంగా ఉన్నా, పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకున్నా నన్ను సావ కొట్టారు కదరా. నిన్ను చంపాలరా ముందు.